361.
61 meters.
ఇందులో ఏమైతుందంటే ఆ షియర్ జోన్ లో మనము రిబ్ ఎరెక్షన్ చేస్తాం. వాళ్ళు వచ్చి దాన్ని చూసి వెళ్ళినారు సార్ వాళ్ళు. అంటే ఎస్ఎల్బిసిలో మొన్న యాక్సిడెంట్ అయింది కదా సార్, అప్పటి నుంచి ప్రతి
ఇది చెప్పడం కాకుండా దాని రిలేటెడ్ ఒక నోట్ అడుగుతారు ఆయన. సో నోట్ కూడా కాంప్రహెన్సివ్ నోట్ ఇవ్వాలి. అట్లాగే మన యాటిట్యూడ్ కూడా కొద్దిగా మనం చేంజ్ చేసుకుని ఆ రకమైన రిపోర్ట్స్ ఇస్తే ఏ ఫార్మ్ ఉన్నా ఆ ఫార్మ్లో మనం మాట్లాడతాము, పొలిటికల్ సైడ్ నుంచి వాళ్ళు మాట్లాడతారు. కానీ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ జిల్లాకి ఇవ్వాలి, దాని గురించి మనం ఆలోచించండి. ఓకే,
బోత్ డిపార్ట్మెంట్స్ డీవియేషన్ లేకుండా ఒకే రిపోర్ట్ ఇవ్వాలి.
ఒకే రిపోర్ట్ ఉండాలి అందరూ కూడా. ఇప్పుడు this is not మన ఎస్సీ గారు చెప్పినట్టు ఇక్కడ ఆయన ఇవ్వడం, తర్వాత వారు ఇంకొక రిపోర్ట్ ఇవ్వడం అలా కాదు. కలెక్ట్ రిపోర్ట్ అని అంటే నలుగురు మీరు కూర్చోవాలి. అవసరమైతే టెలిఫోన్ కాన్ఫరెన్స్ అయినా పెట్టుకుని కాన్ఫరెన్స్ అయినా కూర్చుని this is what the report I'm giving. So me concern ఏదో చెప్తారు, ఆయన కన్సర్న్ ఏదో చెప్తారు, అట్లాగా మనకి రీచ్ అవుతాం. So comprehensive report will come. Okay, let us work in this way. ఇది అసలు యాక్చువల్గా నువ్వు కలెక్టరేట్ని వెలుగొండ సైడ్ మార్చుకుంటావో లేదా ఏం చేసుకుంటావో నాకు తెలియదు, ప్రాజెక్ట్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు సీఎం గారు. సో అంత సీరియస్గా ఉన్నారు కాబట్టి చాలా ఫర్మ్గా ఉన్నారు ఈ విషయంలో.